నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తుగున్నా. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel. ఇవాళైతే నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చిన. ఏంటంటే కోడిగుడ్లతోటి ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి కొత్తగా ఈ విధంగా ట్రై చేసి చూడండి. స్టీమ్ ఎగ్ కర్రీ చేసుకోబోతున్నాను. చాలా ఈజీగా, టేస్టీగా, సింపుల్గా ఈ కూర నేను ఎలా చేస్తానో ఒకసారి మీరు కూడా చూసేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి అలాగే వెంటనే మన వీడియోకి ఒక లైక్ కొట్టేయండి ఫ్రెండ్స్. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దామా? చలో ఫ్రెండ్స్, ఈ ఎగ్ కర్రీకి కావాల్సిన పదార్థాలు ఒకసారి చూసేద్దాం. నేనైతే 8 కోడిగుడ్లు తీసుకున్నాను. మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని తీసుకోవచ్చు. అలాగే 3 మీడియం సైజు ఆనియన్స్ తీసుకున్నాను, 4 టమాటా, కొద్దిగా అల్లం ముక్క, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, 4 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అలాగే ఉప్పు, కారం, హోల్ గరం మసాలా, జీలకర్ర, పసుపు, ధనియాల పొడి, అలాగే నూనె, ముందుగా నానబెట్టిన ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం. ఫ్రెండ్స్, ఒక బౌల్లో కోడిగుడ్లని ఈ విధంగా పగలగొట్టి వేసుకున్నాను. ఇప్పుడు వీటిని బీట్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ విధంగా బీట్ చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఒక బాక్స్లో పోసుకుందాం. ఫ్రెండ్స్, ఈ బాక్స్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ ఎగ్ మిశ్రమాన్ని బాక్స్లో పోసుకుందాం. బాక్స్ మూత పెట్టేసుకొని కుక్కర్ గిన్నెలో పెట్టి స్టీమ్ ఇద్దామండి. ఇలా మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు స్టీమ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఎగ్స్ స్టీమ్ అయ్యేలోపు మనం ఈ ఉల్లిగడ్డలు, టమాటాలు ముక్కలుగా కట్ చేసినాం కదా, ఈ టమాటా ముక్కలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఒకసారి చూసేద్దాం. ఫ్రెండ్స్, ఉడికిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకొని చల్లారాక తీసి ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈలోపు మనం కూర చేసుకుందాం. కూర కోసం పొయ్యి వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాను. కడాయి కూడా హీట్ ఎక్కింది. కూరకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో ఆల్ గరం మసాలా వేసుకుందాం. 1 ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులు, 4-5 లవంగాలు వేసుకుందాం. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. 2 రెమ్మల కరివేపాకు వేసుకుందాం.
ఇప్పుడు ఇందులో ముందుగా మిక్సీ చేసి పట్టుకున్న ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ ఆయిల్లో ఈ పేస్ట్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా దగ్గరకు వచ్చేంత వరకు, ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్ ఒకసారి చూసేద్దాం ఎలా ఉందో. ఫ్రెండ్స్ చూడండి, ఈ పేస్ట్ అంతా మంచిగా మగ్గిపోయింది, ఆయిల్ కూడా సపరేట్ అయింది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. అలాగే రుచికి సరిపడా కారం సరిపోతుంది. ఇందులో కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం ఈ గ్రేవీని. ఉంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టి ఉంచిన చింతపండు రసం పోసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా చిక్కని గ్రేవీ వచ్చింది. ఇది చల్లారితే మరీ చిక్కగా అవుతుంది కాబట్టి కొద్దిగా వాటర్ పోసుకుంటున్నా నేను. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇందులో 4 పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఈ పులుసు మరిగించుకుందాం. ఈలోపు మనం స్టీమ్ అయిన కోడిగుడ్లు కట్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, చాలా చక్కగా ఉడికిపోయింది. మనం చాక్ తీసుకొని ఎడ్జ్లు ఈ విధంగా లూజ్ చేసుకోవాలి. ఇలా 2 సార్లు ఇలా తడితే చూడండి చాలా చక్కగా కేక్ లాగా ఉంది చూడనీకైతే. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం.
ఫ్రెండ్స్ చూడండి, మంచిగా ఎంత చక్కగా ఏమంటారు మన జున్ను టైప్లో ఉంది, స్పాంజ్ లాగా. ఇప్పుడు ఈ ముక్కల్ని కూరలో వేసేసుకుందాం. ఫ్రెండ్స్ పులుసు కూడా చక్కగా మరుగుతుందండి. ఇప్పుడు ఇందులో ఈ ముక్కలు వేసేసుకుందాం. జస్ట్ లైక్ పన్నీర్ లెక్కనే ఉంది. ఒకసారి కలుపుకుందాం. చూడండి, ఇందులో పన్నీర్ ముక్కలు లెక్కనే కనిపిస్తుంది. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుందామండి. మనకి ఎంతో టేస్టీ అయిన స్టీమ్ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా? ఫ్రెండ్స్ కూర ఉడికిపోయింది, చూసేద్దాం ఒకసారి. లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీరని ఇలా జల్లేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన స్టీమ్ ఎగ్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఒక్కసారి కలిపేద్దాం, చూపిస్తాను చూడండి. చూడండి పన్నీర్ ముక్కలాగే ఎంత బాగా చక్కగా ఉడికిపోయినాయి. అంతే సింపుల్, మనకి ఎంతో టేస్టీ అయిన స్టీమ్ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. టేస్టింగ్ టైం, ఒకసారి మీరు కూడా చూసేయండి, okay?
Steam egg curry taste ఎలా ఉందో చూసి చెప్తా. దగ్గరమ్మా చూడండి, సేమ్ పన్నీర్ ముక్కలు ఉన్నట్టే ఉన్నాయి. మంచిగా వచ్చింది గ్రేవీ, అదిరిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. సేమ్ యాజ్ it ఈస్గా ఈ విధంగా చేసుకోండి, అదిరిపోతుంది. ఒకసారి పన్నీర్ ముక్క, మన ఎగ్ పన్నీర్ ముక్క టేస్ట్ కూడా బాగుంది. ఈ విధంగా ఉంటే నేనేం తినొచ్చు, సరిగ్గుంది. దగ్గర ఈ విధంగా మొత్తాన్ని కలిపేసుకొని ఎగ్గు ముక్క పెట్టుకొని వేరే లెవెల్ మస్తు వచ్చిందండి.
బాబా మస్ట్ ట్రై it. బాగుంది. కంప్లీట్. కూర మాత్రం సూపర్ ఉంది, మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా, బాయ్.
ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు నేను చేసినటువంటి స్టీమ్ ఎగ్ కర్రీ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మోర్ టేస్టీ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్. మరొకసారి మీరు ఒక మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి, నమస్తే.